నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఆనంద బంతేకి చెప్పినటువంటి సుత్తాల్లో కొన్ని సుత్తాలు చెప్పుకుందాం. ఒకసారి ఆనంద బంతే ఇంకా భూమిజ అనే ఇంకొక భిక్షువు వీరిద్దరూ కలిసి సారిపుత్ర బంతే దగ్గరికి వెళ్ళారు. ఆ భిక్షువులందరూ సారిపుత్ర బంతే చెప్పినటువంటి ఉపదేశాన్ని విన్నారు. ఆ తర్వాత ఆనంద బంతే భగవానుని వద్ద అక్షరం పొల్లుపోకుండా విన్న ఉపదేశాన్ని అంతా వినిపించాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, సారిపుత్రుడు నిజంగా సరిగ్గా చెప్పాడు. నేను సుఖదుఖాలను కార్యకారణ సంబంధమైన అంటే వీటితోటి సంబంధమైనవే అని కానీ నేను తెలిపాను. ఏ పచ్చయము వలన అంటే ఏ కారణం వలన అవి ఏర్పడతాయి, అవి స్పర్శ వల్ల కలుగుతాయి. ఇలా నేను చెప్పిన విధంగా నా సిద్ధాంతాన్ని ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా సరిగ్గా ఒకరు చెప్తారు. అందులో ఏది తీసివేయకుండా మార్పు చేయకుండా చెప్తారు. ఆనంద, కర్మవాదులైన శ్రమణులు కానీ లేకుంటే బ్రాహ్మణులు కానీ సుఖదుఖాలు అకారణంగా వస్తాయి అని, ఆకస్మికంగా వస్తాయి అని అనుకుంటారు. వారికి కూడా స్పర్శ లేకుండా ఏది అనుభవానికి రాదు. అలా చెప్పిన వారికి కలిగే సుఖదుఖాలు స్పర్శ లేకుండా అవి సంభవించవు. ఆనంద, అవిద్య వల్ల కానీ, తెలిసి తెలిసి చేసిన లేకుంటే తెలియక చేసిన చిత్తచేతన వల్ల వారి అంతరంగంలో సుఖదుఖాలు ఉత్పన్నమవుతాయి. ఇంకా తథాగతుడు ఆనందుడికి గతంలో ఇచ్చిన సందేశాన్ని వినిపించాడు. ఒకసారి వారు వేణువనంలో విహరిస్తూ ఉన్నారు. ఉదయాన్నే రాజగృహ వైపు భిక్షాటనకి వెళ్ళారు. భిక్షకు వేల కాకపోవడంతో ఒక తీర్థాంకర పరివ్రాజకుల ఆశ్రమానికి వెళ్ళారు. వాళ్ళ క్షేమ సమాచారాలు పూర్తయిన తర్వాత వారు కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలు ఇంకా ఆ ప్రశ్నలకు జవాబులు భగవానుడు చేయబడ్డాయి. ఆ జవాబులే సారిపుత్రుడు బంతే ఆనందుడికి వినిపించాడు. అవే భగవానుడు సంక్షిప్తంగా ఇచ్చిన సమాధానాలు. అవేంటంటే, ఆనందుడు భగవానుని ఇలా అడిగాడు, బంతే, మీరు ఇంత సంక్షిప్తంగా ఇచ్చిన సమాధానాలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. కానీ భగవానుడు అవి విస్తారంగా చెప్పబడితే ఇంకా గంభీరంగా ఉంటాయని అడుగుతాడు.
నిజమే ఆనంద, నువ్వు వీటిని విశదీకరించి చెప్పు అంటాడు. బంతే, ఎవరైనా నన్ను ఆనంద, జరా మరణాలకు మూల కారణం ఏంటి అని అడిగితే, ఈ జరా మరణాల సముదాయం అంటే ఏంటి, వాటి ఉత్పత్తి కారణాలు అని అడిగితే నేను ఈ విధంగా సమాధానం చెప్తాను. మిత్రమా, జరామరణాలకు మూలం జన్మ, జరామరణాల సముదాయం కూడా జన్మే, జరామరణాలకు ఉత్పత్తి ఆధారం కూడా జన్మే. అంటే ఈ విధంగా నేను అంటే నన్ను ఎవరైనా అడిగితే సమాధానం చెప్తాను అని చెప్తాడు. అయితే జన్మే జరామరణాలకు ఉత్పత్తి ఆధారం. జన్మ యొక్క మూలం భవం, భవం యొక్క మూలం ఉపాదానం, ఉపాదానానికి మూలం తృష్ణ, తృష్ణ యొక్క మూలం వేదన, వేదనకు మూలం స్పర్శ. బంతే, ఎవరైనా నన్ను ఆనంద, స్పర్శకు మూలం ఏంటి అని అడిగితే నేను ఇలా చెప్తాను. స్పర్శకు మూలం 6 ఆయతనాలు. ఈ 6 ఆయతనాలు పూర్తిగా ఆగిపోయిన వెంటనే స్పర్శ ఆగిపోతుంది. స్పర్శ ఆగిన వెంటనే వేదన ఆగిపోతుంది. వేదన ఆగిన వెంటనే తృష్ణ ఆగిపోతుంది. తృష్ణ ఆగిన వెంటనే ఉపాదానం ఆగిపోతుంది. ఉపాదానం ఆగిపోయిన వెంటనే భవం ఆగిపోతుంది. భవం ఆగిపోయిన వెంటనే ఇక ఈ జన్మ ఆగిపోతుంది. జన్మ ఆగినప్పుడు జర మరణాలు, శోకం, పరిదేవన, ఆక్రందనలు, దుఃఖాలు, వ్యాకులతలు, దిగులు, విచారాలు అన్నీ ఆగిపోతాయి. ఈ విధంగా మొత్తం దుఃఖమంతా ఆగిపోతుంది. అంటే మొత్తం కూడా ఈ పటిచ్చ సముపాద ధర్మం మీదే ఆధారపడి ఉంటుందని చెప్తాడు. కొందరు ఇలా చెప్పుకుంటారు, సుఖ దుఃఖాలకు కారణం మన పూర్వకర్మలు, వాటిని అనుభవించవలసిందే అని చెప్తూ ఉంటారు. ఆ వాదానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. అంటే మన పూర్వకర్మలు ఇప్పుడు దుఃఖానికి కారణం అవ్వచ్చు, కానీ వాటిని మనం ఉన్నది ఉన్నట్లుగా చూస్తే అంటే స్పర్శ కారణంగానే వేదన కలుగుతుంది. అంటే సుఖవేదన కానీ దుఃఖ వేదన కానీ.
ఆ సుఖ వేదన దుఃఖ వేదన్ని లేకపోతే అసుఖ అదుఃఖ వేదన్ని సమతతోటి చూడటం మొదలు పెడితే అది పూర్వానికి సంబంధించిన దుఃఖమైనా కావచ్చు, లేకుంటే ప్రస్తుత దుఃఖమైనా కావచ్చు, అంటే ప్రస్తుత కర్మ వల్ల కలిగిన దుఃఖమైనా కావచ్చు. వాటిని కేవలం సమతతోటి చూస్తే, అంటే ఈ స్పర్శ కారణంగా ఈ వేదన కలిగింది నాకు, సో నేను దానితోటి సమతతోటి ఉంటాను, కొత్త తృష్ణను పుట్టించుకోను అని సమతతోటి చూడటం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మొత్తం దుఃఖ చక్రం అన్నది ఆగిపోతుంది. అలా కాకుండా నా పూర్వకర్మలే నాకు దుఃఖాన్ని తెచ్చాయి, ఇక నేను ఇంతే, నా దౌర్భాగ్యం, నా దరిద్రం అని ఏడుస్తూ కూర్చుంటే దుఃఖం పోదు, అది ఇంకా కొత్త దుఃఖాన్ని తయారు చేస్తుంది. మన ప్రస్తుత జన్మకు పూర్వకర్మలే కారణం అవ్వచ్చు, కానీ వర్తమానంలో మనం ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెడితే భవిష్యత్తులో జన్మలు అన్నది తగ్గిపోతుంది. సో అదే భగవానుడు పటిచ్చ సముపాదంలో చెప్తారు. ఇలా చెప్పిన తర్వాత ఎవరైనా నన్ను అలా అడిగితే ఈ విధంగానే సమాధానం చెప్తాను అని ఆనందబంతే చెప్తాడు. ఆనందబంతే చెప్పిన సమాధానం పట్ల భగవానుడు ఎంతో సంతోషంతో ఆమోదం తెలుపుతాడు. ఒకసారి భగవానుడు శ్రావస్తిలోని అనాథ పిండికుడి జేతవన ఆరామంలో విహరిస్తూ ఉన్నారు. అక్కడ భగవానుడు భిక్షువులను సంబోధిస్తూ, భిక్షువులారా, ఏ భయాలు కలిగినా, ఉపద్రవాలు కలిగినా, ఉత్పాతాలు కలిగినా అవి మూర్ఖుల వల్ల మాత్రమే కలుగుతాయి, పండితుల వల్ల రావు. భిక్షువులారా, గడ్డితో కప్పబడిన పూరింటిలో అగ్ని మొదలైతే మట్టి సున్నాలతో అలికిన ఇల్లును, తలుపులు కిటికీలు గల భవంతులను కూడా అది దహించి వేస్తుంది. అలాగే ఏ భయాలు అయినా ఉత్పాతాలు అయినా మూర్ఖుల వల్లనే వస్తాయి, అంటే అజ్ఞానుల వల్లనే వస్తాయి, పండితుల వల్ల ఏమాత్రం రావు. ఇక్కడ పండితులు అంటే ఏదో గ్రంథ పఠనం అధ్యయనం చేసిన వాళ్ళు కాదు. పండితులు అంటే రాగద్వేష మోహాలు లేనివారు అని అర్థం. ఇక ఆ పండితుల వల్ల ఏమాత్రం రావు. కనుక మేము పండితులం అవుతాం, మేము మీమాంసకులం అవుతాం. అంటే మీమాంసకులు అంటే పరీక్షించి వివేచన చేసేవారిని మీమాంసకులు అంటాం.
సో ఈ నామరూపాలను శోధన చేయాలి. వీటి పుట్టుక గిట్టుక, కార్యకారణ సిద్ధాంతాన్ని, అనిశ్చత, అనాత్మ బోధను, దుఃఖ బోధను శోధన చేయాలి ఈ శరీరంలోనే అని మీరు ఈ విధంగా శిక్షణ తీసుకోవాలి, నేర్చుకోవాలి. అప్పుడు ఆనందుడు ఇలా చెప్తాడు, బంతే, దేనిలో కుశలత కలిగితే భిక్షువు పండితునిగా మీమాంసకునిగా పిలువబడతాడు అని అడిగాడు. ఆనంద, ఒక భిక్షువు ధాతు కుశలుడై, ఆయతన కుశలుడై, పటిచ్చ సముపాద కుశలుడై, ఈ స్థాన ఆస్థాన కుశలుడైతే పండితుడని మీమాంసకుడని పిలిపించుకోవడానికి అధికారి అవుతాడు. ఆ తర్వాత భగవానుడు ఒక్కొక్క కుశలత గురించి కూడా విడివిడిగా వివరిస్తాడు. అవేంటంటే, బంతే, ఎన్నింటి వలన ఈ భిక్షువు ధాతు కుశలుడు అని చెప్పబడతాడు అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు వివరిస్తాడు. ఆనంద, 18 ధాతువులు ఉన్నాయి. చక్షుధాతువు, రూపధాతువు, చక్షు విజ్ఞాన ధాతువు, శ్రోతధాతువు, శబ్దధాతువు, శ్రోత విజ్ఞాన ధాతువు, గానధాతువు, గంధధాతువు, గాన విజ్ఞాన ధాతువు, జిహ్వాధాతువు, రసధాతువు, జిహ్వ విజ్ఞాన ధాతువు, కాయధాతువు, స్పర్శధాతువు, ఇంకా కాయ విజ్ఞాన ధాతువు, మనోధాతువు, ధర్మధాతువు, ఇంకా మనో విజ్ఞాన ధాతువు. అంటే 6 ఇంద్రియాలు, ఇంకా వాటి విషయాలు. అంటే కంటి ద్వారా రూపాన్ని చూస్తాము, చెవుల ద్వారా శబ్దాలను వింటాము, అలాగే మిగతా ఇంద్రియాల ద్వారా వాటి చేసే పనులు, అలాగే వాటి విజ్ఞాన ధాతువు అంటే వాటి కాన్షియస్నెస్ ధాతువు. చక్షువు అయితే చక్షు విజ్ఞానము, చెవిదైతే శ్రోత విజ్ఞానము, ఇంకా ముక్కుదైతే గాన విజ్ఞానము, ఇలా వాటి ఇంద్రియ విజ్ఞానాల ధాతువు. సో ఇలా మొత్తం 18 ధాతువులు. ఏ భిక్షువు వీటి అన్నిటినీ బాగుగా తెలుసుకుంటాడో, దర్శించుకుంటాడో అతన్ని ధాతు కుశలుడు అని అంటారు. బంతే, ఇవి కాక మరో విధంగా ధాతు కుశలుడని చెప్పవచ్చా అంటే, ఆనంద, 6 విధాల ధాతువులు ఉన్నాయి. పృథ్వీ ధాతువు, జలధాతువు, అగ్ని ధాతువు, వాయుధాతువు, ఆకాశ ధాతువు, విజ్ఞాన ధాతువు. ఓ ఆనంద, ఏ భిక్షువు వీటిని తెలుసుకుంటాడో, దర్శించుకుంటాడో అతనిని ధాతు కుశలుడు అంటారు. ఆనందుని జ్ఞాత అంటే ఉత్సాహం తీరుస్తూ, భగవానుడు ఇంకా ఇలా తెలిపాడు, ఆనంద, మరో 6 ధాతువుల గురించి విశదీకరిస్తాను విను. సుఖధాతువు, దుఃఖధాతువు, సోమనస్య ధాతువు, దౌర్మనస్య ధాతువు, ఉపేక్ష ధాతువు, అవిద్యా ధాతువు. ఈ విధంగా భగవానుడు విభిన్న రకాల ధాతువులను వ్యాఖ్యానించాడు, తెలియపరిచాడు. ఏ భిక్షువు వీటన్నిటిని బాగుగా తెలుసుకుంటాడో, దర్శించుకుంటాడో అతనిని ధాతు కుశలుడు అంటారు. ఇంకా ఆనంద, చక్షువు రూపము, ఇంకా శ్రోతము శబ్దము, గానము గంధము అంటే ముక్కు వాసన, జిహ్వ రుచి, ఇంకా కాయ అన్నది స్పర్శ, ఇంకా మనస్సు ధర్మం అంటే ఆలోచనలు. ఈ ఆరిటిని అంతర ఇంకా బాహ్య ఆయతనాలు అంటారు. ఆనంద, ఈ 6 అంతర బాహ్య ధాతువులుగా బాగుగా తెలుసుకొని దర్శించుకున్న భిక్షువును ఆయతన కుశలుడు అంటారు. ఇంకా పటిచ్చ సముపాద కుశలత అంటే ఆనంద, అది జరిగితే ఇది జరుగుతుంది, ఇది ఉత్పన్నమవ్వడం వలన ఇది ఉత్పన్నమైంది, అది లేకుంటే ఇది లేదు, దాని నిరోధం వలన ఇది నిరుద్ధమవుతుంది. ఏ విధంగానంటే అవిద్య పచ్చయంతో సంస్కారాలు, సంస్కార పచ్చయంతో అంటే సంస్కారాల కారణంతో విజ్ఞానం, విజ్ఞాన పచ్చయంతో నామరూపం, నామరూప పచ్చయంతో 6 ఆయతనాలు, 6 ఆయతనాల పచ్చయంతో స్పర్శ, స్పర్శ పచ్చయంతో వేదన, వేదన పచ్చయంతో తృష్ణ, తృష్ణ పచ్చయంతో అంటే తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదాన కారణంగా భవం, భవం కారణంగా జన్మ, జన్మ కారణంగా జర మరణాలు, శోకం, రోదన, ఆక్రందనలు, దుఃఖాలు, వ్యాకులతలు, దిగులు, విచారాలు ఇత్యాదులన్నీ కలుగుతాయి. ఈ విధంగా సమస్త దుఃఖస్కంధం ఉత్పన్నమవుతుంది. కానీ అవిద్య పట్ల విరక్తులై దాన్ని పూర్తిగా నిరుద్ధం చేసుకుంటే సంస్కారం నిరుద్ధమవుతుంది. సంస్కారం నిరుద్ధమైతే విజ్ఞానం నిరుద్ధమవుతుంది. విజ్ఞానం నిరుద్ధమైతే నామరూపం నిరుద్ధమవుతుంది. నామరూపం నిరుద్ధమైతే 6 ఆయతనాలు నిరుద్ధమవుతాయి. 6 ఆయతనాలు నిరుద్ధమైతే స్పర్శ నిరుద్ధమవుతుంది. స్పర్శ నిరుద్ధమైతే వేదన నిరుద్ధమవుతుంది. వేదన నిరుద్ధమైతే తృష్ణ నిరుద్ధమవుతుంది. తృష్ణ నిరుద్ధమైతే ఉపాదానం నిరుద్ధమవుతుంది. ఉపాదానం నిరుద్ధమైతే భవం నిరుద్ధమవుతుంది. భవం నిరుద్ధమైతే జన్మ నిరుద్ధమవుతుంది. జన్మ నిరుద్ధమైతే జరా మరణాలు, శోకాలు, రోదనలు, ఆక్రందనలు, దుఃఖాలు, వ్యాకులతలు, దిగులు, విచారాలు ఇత్యాదులన్నీ నిరుద్ధమవుతాయి. దుఃఖస్కంధమంతా నిరుద్ధమవుతుంది. ఈ విషయాలను ఏ భిక్షువు ప్రజ్ఞాపూర్వకంగా తెలుసుకుంటాడో, దర్శించుకుంటాడో అతనిని పటిచ్చ సముపాద కుశలుడు అంటారు.
సమ్యక్ దృష్టి సంపన్నుడైన భిక్షువు ఎవరైనా ఈ కాయ సంస్కారాన్ని నిత్యమైనది గాను, సుఖకరమైనది గాను, మనోధర్మం ఆత్మరూపంగా గ్రహించడం సంభవించదు. పుతుగ్జనుడు మాత్రమే అలా గ్రహించే అవకాశం ఉంది. సమ్యక్ దృష్టి సంపన్నత కల భిక్షువు తల్లిదండ్రులను హత్య చేయడం, అర్హంతులను హత్య చేయడం, తథాగతుని శరీరం నుండి రక్తాన్ని చిందించడం, భిక్షు సంఘంలో చీలికలు తేవడం, ఇంకా తథాగతుని కాక అన్యులను గురువుగా భావించడం జరగదు. కానీ దీనికి విరుద్ధంగా పుతుగ్జనులలో అంటే ఎటువంటి మార్గఫలాలు పొందని వాళ్ళనే పుతుగ్జనులు అంటారు. వారిలో ఇవి సంభవమయ్యే అవకాశం ఉంటుంది. ఒక లోకధాతువులో ఒకే సమయంలో ఇద్దరు సమ్యక్ సంబుద్ధులు ఉండటం సంభవించదు. ఇద్దరు చక్రవర్తులు ఒకే సమయంలో ఉద్భవించడం సంభవించదు. కానీ ఒకే సమయంలో ఎందరో అర్హంతులు ఒక చక్రవర్తి ఉత్పన్నమవ్వడం సంభవిస్తుంది. ఒక స్త్రీ సమ్యక్ సంబుద్ధం అంటే సంబుత్వం అంటే బుద్ధత్వం పొందడం సంభవం కాదు. బ్రహ్మ పదవిని పొందడం సంభవం కాదు. కాయక, వాచిక, మానసిక దురాచారాలకు కర్మ విపాకం ఇష్టమవ్వడం, ప్రియమవ్వడం సంభవం కాదు. అదేవిధంగా ఈ కాయిక, వాచిక, మానసిక సదాచారాలను కర్మ విపాకం పట్ల అయిష్టత, అప్రియత కలగటం సంభవం కాదు. ఈ కాయిక, వాచిక, మానసిక సదాచారాలు మరణ అనంతరం దుర్గతిని పొందటం, నరకానికి వెళ్ళడం సంభవం కాదు. ఇంకా దురాచారాలు శరీరం వదిలిన తర్వాత సద్గతిని పొందటం, స్వర్గానికి వెళ్ళడం సంభవం కాదు. ఇంకా ఈ విధంగా ఏ భిక్షువు కుశల అకుశల స్థానాలను ప్రజ్ఞాపూర్వకంగా తెలుసుకుంటాడో, దర్శించుకుంటాడో అతనిని సంభవ అసంభవ కుశలుడు అంటారు. భగవానునిచే తెలుపబడిన ఈ ధర్మ పర్యాయాన్ని బహుధాతిక చతుపరివట్ట ధమ్మదాస ఇంకా అమత దుదుంబి ఇంకా అనుత్తర సంగ్రామ విజయం అని కూడా అంటారు. ఆనందుడు భగవానుని ధర్మ భాషణలకు అభిమానం అంటే భగవానుడు చెప్పిన ధర్మానికి అభినందనలు అంటే సంతోషంతో అభినందిస్తాడు. అంటే ఎవరైతే పటిచ్చ సముపాదాన్ని తెలుసుకుంటారో వాళ్ళు దుర్గతుల పాలు అవ్వడం జరగదు. శ్రోతాపన్న స్థితి తర్వాత ఎవరు కూడా దుర్గతిని పొందరు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.